హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి veg chepala pulusu. అదేంటి veg chepala pulusu అంటుంది, నాన్ వెజ్ కదా అని ఆలోచిస్తున్నారా? నేను చెప్పేది నిజమేనండి. ఈరోజు రెసిపీ వచ్చేసి veg chepala pulusu. చూడటానికి సేమ్ చేప ముక్కల్లానే ఉన్నాయి కదా, టేస్ట్ చేస్తే కానీ చెప్పలేము ఇది వెజ్జా నాన్ వెజ్జా అని. మరి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? అరటికాయలను చేప ముక్కల షేప్లో కట్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులోనే ఉప్పు వేసి చేప ముక్కలను అందులో వేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని రుద్దుకుంటూ నీట్గా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చెంచా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం 2 or 3 table spoon oil వేసుకొని మొత్తం కలిపి చేప ముక్కల్ని అందులో వేసుకొని మంచిగా చేపలకి పట్టేలా కలుపుకొని ఒక 10 to 15 minutes marinate చేసుకుందాం. లేదా మీ ఇష్టం అండి, ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఒక 2 or 3 tables oil వేసి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసేసి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకొని పెనంపై ఒక్కొక్కటిగా పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, నార్మల్గా వీడియోలో చూపిస్తున్నట్టు నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ప్రాసెస్ అంతా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలను ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన పీసెస్ని ఒక బౌల్లో తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 or 3 tables నూనె పోసుకొని అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని నార్మల్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు కలుపుకుంటూ వేయించుకుందాం. ఇలా వేగిన ఆనియన్స్ని పక్కన తీసుకొని చల్లారే వరకు ఆగి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో నూనె వేసుకొని నూనె హీట్ అయిపోయాక జీలకర్ర, కరివేపాకు, మిర్చి, ఆనియన్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మగ్గినాక అందులోనే ఆనియన్ పేస్ట్, అల్లం, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకుందాం.
ఇలా నూనె పైకి తేలేంత వరకు ఆగి అందులోనే చింతపండు పులుసు పోసి మొత్తం కలుపుకుందాం. పులుపును చూసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా మసులుతున్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న అరటికాయ చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనించుకుందాం. చేప ముక్కలు ఉడికాక అందులోనే ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి. ఎంతో రుచికరమైన veg chepala pulusu రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మర్చిపోకండోయ్.